హలో ఫ్రెండ్స్, నెస్టో మార్కెట్ అయితే కొత్తది మనకు ఓపెన్ కావడం జరిగింది. దాని గురించి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Nesto market one four three నూట నలభై మూడో బ్రాంచ్ అయితే మనకు ఓపెన్ కావడం జరిగింది. ఇది Sanad ఏరియాలో ఉంది. చాలా మంది కూడా వెళ్తున్నారు. చాలా డిస్కౌంట్స్ ఆఫర్ పెట్టిర్రు. తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులు కూడా చాలా అంటే చాలా ఆఫర్స్ పెట్టిర్రు. ఆ, కొన్ని వస్తువుల మీద అయితే నైంటీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. చాలా గ్రాండ్గా అయితే ఓపెన్ చేయడం జరిగింది. బహ్రెయిన్లో ఉన్న మిత్రులు అండ్ ఈ Sanad ఏరియాకు అందుబాటులో ఉన్న మిత్రులు అయితే వెళ్ళి చూడండి. చాలా వరకు అయితే ఆఫర్స్ ఉన్నాయి. చాలా తక్కువ రేట్లు అయితే పెట్టిర్రు వాళ్ళు. ఎందుకంటే కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసిర్రు కాబట్టి ఆ పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి అయితే చాలా వరకు ఆ, ఆ వస్తువుల మీద అయితే ఆఫర్స్ పెట్టిర్రు. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పబ్లిక్ వచ్చిర్రు. ఏమైనా సామాను కొంటే మాత్రం లైన్లో నిలబడి మన లైన్ వచ్చి మనం బిల్లు కట్టేందుకైతే గంటల సమయం అయితే ఇక్కడ పడుతుంది. అందుకోసం అయితే మేమైతే ఏం సామాన్ తీసుకోలేము. ఎందుకంటే ఈ నైట్ టైము ఆ, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. మేము అనుకున్నాం డే టైంలో వచ్చి తీసుకుందాం, మూడు రోజులు అయితే ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి అయితే ఆ, మనము ఏం సామాన్లు కూడా తీసుకోలే. కానీ చాలా సామాన్లు చూసినాం. చాలా తక్కువ ప్రైజ్లు అయితే మనకైతే వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. ఆ, చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆ, మనకు ఇక్కడ ఆ, బహ్రెయిన్లో అందుబాటులో ఉన్న మిత్రులకైతే ఆ, పంపించే ప్రయత్నం చేయరి. చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంటికి వెళ్ళే వాళ్ళైతే ఇలా సామాన్ కొనుక్కుంటే చాలా బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా మన మిత్రులు ఉంటే వాళ్ళకు పంపించే ప్రయత్నం అయితే చేయరి. చ- Sanad ఏరియాకు అందుబాటులో ఉన్న మిత్రులైతే వెళ్ళైతే ఒకసారి చూడండి. ఇంకా రెండు రోజులు కూడా మనకు ఆఫర్ ఉంది. ఆ, తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులైతే మనకు ఆఫర్ ఉంది కాబట్టి ఆ, వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయరి. చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆ, వీలైతే మన ఆ, ఎవరైనా అవసరం ఉన్న మిత్రులకైతే ఈ రీల్ పంపించే ప్రయత్నం అయితే చేయండి.